Imagine ఒక్కసారి SSC GD exams అయిపోయాయి, దాని తర్వాత వచ్చేసి మీకు రిజల్ట్ వచ్చాయి, రైట్? రిజల్ట్ మీ నేము లేదు, రైట్? సో 3-4 మార్కుల్లో, జస్ట్ 2 మార్కుల్లో, జస్ట్ 4 మార్కులు, జస్ట్ 5 మార్కుల్లో మిస్ అయిపోయింది, రైట్? సో ఇమాజిన్ చేయగలరా అట్లా, రైట్? ఎంతో కష్టపడి, అందరూ కష్టపడతారు, రైట్? మీరు కష్టపడుతున్నారు, కష్టపడి ఎగ్జామ్ రాశారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈసారి మాకు ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి అనేసి, రైట్? సో ఒక్కసారిగా ఎగ్జామ్లో మనకు రిజల్ట్లో మీ నేమ్ లేకుంటే ఏ విధంగా ఉంటుంది, రైట్? గుండె దడదడ అంటుంటుంది అనమాట, రైట్? అరే పోయింది, ఇంకా నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఎప్పుడు మనకు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు మనం ఎగ్జామ్ రాస్తాం, ఎప్పుడు మనం పాస్ అవుతాం, రైట్? సో మీ కొల్లీగే మీ పక్కనోడు అప్పుడు పాస్ అయిపోయి, రైట్, సో నేను పాస్ అయినాను రా ఫోన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, రైట్? సో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. సో అలా కాకుండా కన్ఫర్మ్గా మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా మంచి మార్క్స్ రావాలి, మంచిగా సెలక్షన్ అవ్వాలి అని మీ మైండ్లో ఖచ్చితంగా పెట్టుకోవాలండి, రైట్? ఈ వీడియో స్పెషల్గా అందుకోసమే చేస్తున్నానండి, రైట్? సో ఈ యొక్క 5 టిప్స్ అనమాట. నేను చెప్పబోయే ఈ 5 టిప్స్ మీ మైండ్లో పెట్టుకోండి, మీ బుర్రలో పెట్టుకోండి, రైట్? సో ఈ 5 tips every day, every day, right? So మీ మైండ్లో గుర్తు ఉండాలి అంతే. ఈ ఖచ్చితంగా నేను ఇది ఫాలో అవుతున్నానా లేదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలన్నమాట, రైట్? సో ఆ 5 టిప్స్ ఏంటి, ఈ 5 టిప్స్ కింద కరెక్ట్గా మనం పాటించాము అంటే ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ రాగలుగుతుంది. మంచి స్కోర్ రావడము అంటే మీరు యూనిఫామ్ వేసుకోవడం అనే లెక్క అనమాట. అర్థమైందా, రైట్? ఎక్కువ లేట్ చేయకుండా ఒకసారి ఈ 5 టిప్స్ ఏంటి అనేసి బ్రీఫ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను బాయ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, రైట్? సో ఇక మనకు ర్యాపిడ్ కోర్స్ అనేది ఇంకా ఆఫర్స్లోనే నడుస్తుందండి. సో వెంటనే ర్యాపిడ్ కోర్స్ తీసుకోండి, చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని ప్రీవియస్ క్వశ్చన్సే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అందులో ప్రీవియస్ క్వశ్చన్స్ ఇంక్లూడ్ చేసి మీకు వీడియో క్లాసెస్ చెప్పడం జరిగింది. చాలా చాలా తక్కువ ప్రైస్లోనే వస్తుందండి. విత్ the free book కూడా మీకు ఆఫర్ చేయబోతున్నామండి, రైట్? సో ఎక్కువ లేట్ చేయకుండా వెంటనే ర్యాపిడ్ కోర్స్ అనేది 100% తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అనమాట, రైట్? సో ఈ 5 టిప్స్ ఏంటి, ఈ 5 టిప్స్ వల్ల మనకు ఎంత లాభం వస్తుంది, ఎంత బెనిఫిట్ వస్తుంది అని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను, రైట్? ఓకే, చూద్దామండి. అసలు మనం SSC GD స్ట్రాటజీలో ఆ మాస్టర్ ప్లాన్లో ఈ 5 టిప్స్ ఎలా మనము ఇంక్లూడ్ చేసుకోవాలనేది మీరు చూద్దాం, రైట్? ఇక్కడ మనకు tip number 1, so time management రాశారు, ఇంకేం రాయలేదు, మాకేంది, ఏమైనా చెప్తారా అసలు, దీంట్లో చెప్పేది ఏముంది సార్, మాకు తెలియదా అంటారు. ఎస్, ఎగ్జాక్ట్లీ రైట్. చూడండి, ఈ టైము చాలామంది 100కి 95 మంది ఈ టైం మేనేజ్మెంట్ చేసుకోలేకనే ఫెయిల్ అవుతుంటారండి. ఈ టైం మేనేజ్మెంట్ చేసుకోలేకనే ప్రిపరేషన్లో ఎక్కడో చోట వెనకబడిపోతూ ఉంటారు అనమాట. బియాండ్ the level చదవలేకపోతారు. అది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, టైం మేనేజ్మెంట్, రైట్?
ఇమాజిన్ మనకు 24 అవర్స్లో అర్లీ మార్నింగ్ మనము మన ఎయిమ్ కోసము, మన ధ్యేయం కోసము, రైట్, మనం ఎన్ని గంటలకు లేయగలం? నేను చెప్పడం కాదు, మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోవాలా. 4 గంటలకు లేస్తారా, 5 గంటలకు లేస్తారా, రైట్, 6 గంటలకు లేస్తారా, లేదంటే నైట్ 12 గంటల వరకు చదువుతారా అనేది ఆ టైం మేనేజ్మెంట్ అనేది మీరు చేసుకోవాల్సి వస్తుంది అనమాట, రైట్. సో చిన్న చిన్న కమిట్మెంట్స్ అన్నీ పక్కన పెట్టండి. ఏవైతే కమిట్మెంట్స్ పోస్ట్పోన్ చేయగలుగుతామో అన్నీ పక్కన పెట్టండి. అక్కడికి పోవాలా, ఇక్కడికి పోవాలా, ఆ పని చేయాలా, ఈ పని చేయాలి, ఈ పనులన్నీ పక్కన పెట్టండి. పక్కన పెట్టినా కూడా ఆ పనులు జరగకపోయినా కూడా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఈ మీ టైం కన్నా మేనేజ్ చేసుకోకుండా అన్ని పనులు కలిసి చేయాలనే ఒక యాటిట్యూడ్ పెట్టుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. జాగ్రత్త, రైట్. మీ దగ్గర టైం ఉండదు అనమాట. ఇందులో మాత్రం మీరు చాలా చాలా స్వార్థంగా ఉండాలి, చాలా మొండిగా ఉండాలి. టైం మేనేజ్మెంట్ అంటే 100% టైం మేనేజ్ చేసుకోవాలి, రైట్. మినిమం ఇప్పటి నుంచి నేను చెప్తున్నాను, ఇప్పటి నుండి మీరు 10 గంటల వరకు, 10 గంటల వరకు, 8 గంటలు చదివితే అయిపోతుంది, 7 గంటలు చదివితే అయిపోతుంది అంటే కొంతమంది పిల్లలు బియాండ్ the level వెళ్ళిపోతున్నారు. 11 గంటలు 12 గంటలు కూడా చదువుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాలి జాబు, 100% జాబ్ కావాలి, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, ఇంకా ఆ మాత్రం చదవకపోతే మాత్రం మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు వెయిట్ చేయాలి అంటే ఇమాజిన్ మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. బియాండ్ the level వెళ్ళండి. 10 గంటల వరకు, 8 గంటలు చదువుతున్నారా, 7 గంటలు చదువుతున్నారా, ఇంక్రీజ్ 10 గంటల వరకు చదువుకోండి. ఆ స్లాట్స్ చేసుకోవాలా, టైం స్లాట్స్ చేసుకోవాలి, 4 స్లాట్స్ 5 స్లాట్స్ చేసుకోవాలి. ఒక్కొక్క స్లాట్లో 2 గంటలు 3 గంటలు. మీకు ఏ విధంగా మార్నింగ్ లేస్తే అర్లీ మార్నింగ్ ఒక 2 అవర్స్, లేదంటే 1.5 అవర్, ఇమ్మీడియట్గా బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ 2 అవర్స్ 2.5 అవర్, మధ్యాహ్నం లోపల ఒక 6 అవర్స్ వరకు కవర్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలన్నమాట. అకార్డింగ్లీ మీ యొక్క షెడ్యూల్, మీ షెడ్యూల్ ఇన్ the sense తినడము, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పనులు చేసుకునేదానికి మినహాయించి మిగిలింది మొత్తం ఈ టైం మేనేజ్మెంట్లో మీరు టార్గెట్ చూస్తారు, టైం చూడొద్దు అనమాట అక్కడ, రైట్. ఆ స్లాట్ సెట్ చేసుకొని ఇంకా చదువుకుంటా పోతూ ఉండడమే, అంటిల్ అన్లెస్ ఎమర్జెన్సీ ఉంటేనే మీరు లేవాలన్నమాట, రైట్. సో జాబ్ రావాలంటే తప్పదమ్మా, టైం మేనేజ్మెంట్ చేసుకోకపోతే చాలా చాలా ఇబ్బంది అవుతుంది. సార్ మేము ఏ విధంగా చదవాలో మీరు చెప్పండి, మార్నింగ్ ఎన్ని గంటలు చదవాలని చెప్పడం కాదు. టైం మేనేజ్మెంట్ అనేది ఇండివిజువల్ టు ఇండివిజువల్ డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఒక 10 గంటల వరకు ఎక్కడెక్కడ మీరు టైం తీసుకోగలరు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అన్నీ పోస్ట్పోన్ చేసుకోండి, ఇంపార్టెంట్ లేని పనులన్నీ పోస్ట్పోన్ చేసుకోండి, మొండిగా ఉండండి, ఈ టైం కనుక మీ దగ్గర పెట్టుకోండి, రైట్. సరే, మన నెక్స్ట్ టిప్, మన యొక్క నెక్స్ట్ టిప్ అనేది ఏ విధంగా ఉంటుందని చూద్దామండి. సరే, రైట్. ఇక్కడ బియాండ్ the level వెళ్ళాలి, చదువుకోవాలి, లేదంటే మాత్రం చాలా చాలా కష్టమవుతుంది. అందరిలాగా మనం చదువుతాం, అందరితో ప్యారలల్గా పోతామంటే అందరూ ఫెయిల్, అంటే ప్యారలల్గా పోతామంటే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
బియాండ్ the level వెళ్ళి ఇంకా ఎక్కువ కష్టపడ్డారంటే ఖచ్చితంగా నువ్వే పాస్ అవుతావు మిత్రమా, అది గుర్తుంచుకోవాలా, రైట్. చూద్దాం, ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్స్ ప్యాటర్న్ అనేది కూడా ఒక టిప్పే, మనము మైండ్లో పెట్టుకోవాల్సిన టిప్ అనమాట, రైట్. 2021లో వచ్చిన క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, 2022లో అంటే 23 ఎగ్జామ్స్ క్వశ్చన్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉన్నాయి, రైట్. సో ఇవన్నీ నేను ఒకసారి మన పాత వీడియోల్లో కూడా చెప్పాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఒకసారి ఆ క్వశ్చన్స్, ఆ యొక్క వాటి యొక్క వెయిటేజెస్ అవన్నీ ఒకసారి చూసుకోండి ఆ వీడియోస్లో, రైట్. బట్ ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ అర్థం చేసుకుంటే మనం ఏమి చదవాలి, ఏ టాపిక్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ టాపిక్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ టాపిక్స్కి తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఫర్ సపోజ్ 2021లో మనకు వచ్చేసి కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడిగాడు, 23కి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్ యొక్క ఇంపార్టెన్స్ కాస్త తగ్గించాడు అనమాట, రైట్. ఫిజిక్స్ కెమిస్ట్రీ 2021 ఆ టైంలో ఎక్కువ వచ్చాయి, ఇక 2023కి వచ్చేసరికి కాస్త ఫిజిక్స్ కెమిస్ట్రీ యొక్క ఇంపార్టెన్స్ తగ్గింది, బయాలజీ యొక్క ఇంపార్టెన్స్ తగ్గింది, పాలిటీ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది, జియోగ్రఫీ ఇంపార్టెన్స్ పెరిగింది, ఎకానమీ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. ఇలా ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. దాని గురించి కూడా నేను మీకు వీడియో చేశానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసుకొని ఒకసారి ఒక అండర్స్టాండింగ్ అనేది రావాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ అర్థం చేసుకుంటే ఏమి చదవాలి అనేది మనం అర్థం చేసుకోగలం, అది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క టిప్ అనేది మీరు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాల్సిందే. సరే, మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మనము ఇక టైం ఉంది మన దగ్గర, ప్రీవియస్కు మనం ఒక అండర్స్టాండింగ్కి వచ్చినాము, తర్వాత ఏంటి what next అంటే చూడండి, సెలెక్టింగ్ the correct content. ఇప్పటి వరకు నేను చెప్తున్నాను, పిల్లలు ఈ మెటీరియల్, ఆ మెటీరియల్, ఈ బుక్, ఆ బుక్, ఆ బుక్, ఈ బుక్ అనే దీంట్లోనే ఉన్నారు. కానీ కరెక్ట్గా ఒక పర్టికులర్ మెటీరియల్ తీసుకొని ఇంకా ఏదేమైనా సరే ఇంకా నేను ఇది దీన్నే చదువుతా, దీన్నే రివిజన్ చేస్తా, దీంట్లోనే ప్రాక్టీస్ చేసుకున్నా అనుకునే వాళ్ళు చాలా చాలా తక్కువ మంది. బట్ ఇమాజిన్ చూడండి, వాళ్ళే అత్యధికంగా సక్సెస్ అవుతారండి. కరెక్ట్ కాంటెంట్ సెలెక్ట్ చేసుకోవడమే చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సార్ బాగున్నాయి, ఈ సార్ బాగుంది, ఈ క్వశ్చన్స్ బాగున్నాయి, ఆ క్వశ్చన్స్ బాగున్నాయి అని వాట్సాప్లో, యూట్యూబ్లో, ఇక ఇంకో చోట ఇంకో చోట నుంచి వచ్చే అనవసరమైన క్వశ్చన్స్ మీరు పట్టించుకోవద్దండి. మీ దగ్గర మీ ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ యొక్క ప్యాటర్న్స్ ప్రకారం మెటీరియల్ ఉందా చాలు, ఇంకా ఎక్కువ ఎందుకు ఊరికి అక్కడ ఇక్కడ ఎగబాకడం. అందుకే మనకు వచ్చేసి కరెక్ట్ కాంటెంట్ మనకు సబ్జెక్టు తగ్గట్టు ఎంత ఉంది, అసలు వాటి యొక్క డెప్త్ ఏ విధంగా ఉంటుంది అని అది సెలెక్ట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి, రైట్. అఫ్కోర్స్ మన యాప్లో అంతవరకు మాత్రమే చెప్పాం, మనకు SSC GDకి ఎంత ఇంపార్టెంటో అంతవరకు మాత్రమే చెప్పగలిగాం అనమాట. అందుకే మన యాప్లో కోర్సెస్ చాలా చాలా బాగున్నాయని పిల్లలే చెప్తూ ఉంటారు అనమాట. కరెక్ట్ కాంటెంట్ వరకు, అంతకంటే ఎక్కువ లేదు తక్కువ లేదు, రైట్. సో అలాంటి కాంటెంట్ సెలెక్ట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్గా మీరు గుర్తుంచుకోవాలి. లేదు అంటే ఖచ్చితంగా డేవియేట్ అయిపోతారు, ఏది చదవాలో కన్ఫ్యూజ్ అయిపోతారు. కన్ఫ్యూజ్ అయ్యారంటే ఏం చదవలేరు, అక్కడ మార్కులు రావు. అందుకే ఏదో ఒక్క పర్టికులర్ మెటీరియలే సెలెక్ట్ చేసుకుని దాన్నే ప్రిపేర్ అవ్వండి, ఇంకా టైం ఉంది, దాన్నే ప్రిపేర్ అవ్వండి. సరే, మరి నెక్స్ట్ టిప్ చూద్దామండి.
Practice test series ఇప్పటి నుంచి నిజంగా చెప్తున్నా, ఇంతవరకు నేను ప్రాక్టీస్ టెస్ట్స్ చేయొద్దు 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 అని చెప్పేవాడిని. బట్ ఇప్పుడు ప్రాక్టీస్ టెస్ట్స్ చేయడం స్టార్ట్ చేయండి. ఇంతవరకు ఒక ఎత్తు, ఇంతవరకు సబ్జెక్టు కాంటెంట్ సబ్జెక్ట్స్ మన బుర్రలేకి ఎక్కించుకుంటేనే కానీ ప్రాక్టీస్ టెస్ట్స్ చేయలేమురా, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని. బట్ ఇప్పుడు హార్డ్లీ మన దగ్గర ఒక 40-45 డేస్ కంటే ఎక్కువ టైం లేదు కాబట్టి మీరు ప్రాక్టీస్ సెట్స్ కూడా ప్యారలల్గా చేస్తూ వెళ్తేనే మీరు ఏ లెవెల్లో ఉన్నారు అనేసి మీకు ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుంది అనమాట, రైట్? ప్రాక్టీస్ సెట్స్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక టాపిక్ ఒక చాప్టర్ ప్రాక్టీస్ సెట్స్ కాదండి, డైరెక్ట్గా గ్రాండ్ టెస్ట్లే చేసేయండి, ఇబ్బంది ఏం లేదు, రైట్? ఒక క్లారిటీ వస్తుంది, నా 50 వస్తున్నాయా, 60 వస్తున్నాయా, 70 వస్తున్నా, ఇలాంటివి ఒక క్లారిటీ వస్తాయి అనమాట. చూసుకోండి ఒకసారి previous papers, previous question papers ఏమన్నా ఉంటే చూసుకోండి, రైట్? సో సైనిక యాప్లో కూడా మీకు మంచిగా ప్రాక్టీస్ సెట్స్, సైనిక యాప్లో కూడా ప్రాక్టీస్ సెట్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రయత్నం మేము చేయగలుగుతాం. Maybe of course I agree, 3 or 4 questions యొక్క రాంగ్ ఆన్సర్స్ రాంగ్ పడ్డము, బై మిస్టేక్, క్లరికల్ మిస్టేక్ ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ మనము ఈ సైనిక యాప్లో రెగ్యులర్గా ప్రతిరోజు లేకపోతే రోజు మార్చి రోజు మీకు ప్రాక్టీస్ టెస్ట్లు అనేది గ్రాండ్ టెస్ట్ SSC GDకి సంబంధించి రీసెంట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసి తర్వాత ఇంగ్లీషు తెలుగు లాంగ్వేజ్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ టెస్ట్ అయితే ప్రిపేర్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. సో ఇప్పుడు నుంచి వాటి యొక్క వాల్యూ అనేది తెలుస్తుంది, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. అందుకే ప్రాక్టీస్ సెట్స్ ఇప్పటి నుంచి కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయడం అనేది నేర్చుకోవాలి. అంతేగాని ప్రాక్టీస్ సెట్స్ మీద ఎక్కువ టైం దాని మీదనే కేటాయించి ఓన్లీ ప్రాక్టీస్ సెట్స్ చేసామంటే కాదండి. ప్రాక్టీస్ సెట్స్లో ఉన్న టాపిక్స్లో మనం ఎక్కడెక్కడ వెనకబడుతున్నాము అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏది చేయలేకపోతున్నాం అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీని పట్టుకొని మీరు సబ్జెక్టులు చదవాలి. ఇప్పటి వరకు చదివిన చదువు ఒక ఎత్తు, ఇప్పుడు మీరు క్వశ్చన్ బేస్ నుంచి క్వశ్చన్స్ నుంచి సబ్జెక్టులోకి వెళ్ళడం నేర్చుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఎగ్జామ్ ఓరియంటెడ్గా చదవాలంటే క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, క్వశ్చన్స్ ఎస్ ఈ పర్టికులర్ క్వశ్చన్స్ ఇక్కడ నుంచి వచ్చిందంటే దాని వెనక ముందు కాంటెంట్ అనేది మనం సబ్జెక్ట్లో చదువుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ పర్టికులర్ యొక్క క్వశ్చన్ మ్యాథ్స్లోంచి ఈ విధంగా వచ్చిందంటే దానికి ఒక ఫార్ములాస్, బేసిక్ కాన్సెప్ట్స్ ఒకసారి మనము క్వశ్చన్ చూసి అక్కడ రివిజన్ చేసుకోవాలి. బుక్లో కానీ కోర్సులో కానీ ఆన్లైన్ కోర్సులో కానీ అక్కడ రివిజన్ చేసుకోవాలి. అది ఇంకా ఎఫెక్టివ్గా మనకు బాగా గుర్తుంటుందండి. ఫార్ములాస్ ఇవన్నీ బాగా నేర్చుకోవాలి. అర్థమెటిక్ రీజనింగ్ క్యాల్కులేషన్స్లో చాలా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. డైరెక్ట్ ఫార్ములాసే వస్తాయండి. SSC GDకి సంబంధించి మీకు టిపికల్గా తిప్పిచ్చి తిప్పిచ్చి క్వశ్చన్స్ అడగడండి. డైరెక్ట్ ఫార్ములాస్ బేస్ కానీ కాస్త వస్తే ఇస్తే 20లో ఒక 2-3 టఫ్ వస్తాయి అంత తప్ప మిగిలినటిని ఈజీగా యావరేజ్ టు మీడియం లెవెల్లోనే వస్తాయి. గమనించాలి. కరెక్ట్ కాంటెంట్ సెలెక్ట్ చేసుకోవడం అని నేను చెప్పాను కదా, అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ కోర్స్ అయినా కావచ్చు, మన కోర్సులో తీసుకుని మన కోర్సు పిల్లలైనా కావచ్చు, ఇంకోరైనా కావచ్చు, అడుగుతూ ఉంటారు సార్ మాకు ఇంకా కావాలా, ఇంకా మోడల్స్ కావాలా, ఇంకా మోడల్స్ కావాలా, అక్కడ మోడల్స్ ఉన్నాయి, ఇక్కడ మోడల్స్ ఉన్నాయి. వద్దు.
ఇష్టం వచ్చిన అన్ని మోడల్స్ తీసుకొని వచ్చి ఊరికి అనవసరంగా నువ్వే కన్ఫ్యూజ్ అవ్వద్దు, రైట్? ఉన్న మోడల్స్ పర్ఫెక్ట్గా చదువుకోండి, ఈ టైంలో బాగా ప్రాక్టీస్ చేసుకోండి, రైట్? అంత చేసుకుంటే చాలండి, మీరు ఎగ్జామ్లో మాత్రం మంచిగా స్కోర్ చేయగలరు. ఎందుకంటే ఇష్టం వచ్చిన అన్ని మోడల్స్ తీసుకొని మీరు క్యాల్కులేషన్స్ చేయలేక ఎగ్జామ్లో ఈ ప్రాక్టీస్ చేసినా కూడా స్కోర్ అంతే చేయగలరు. అన్ని మోడల్స్ తీసుకొని వచ్చి అక్కడ ప్రాక్టీస్ చేసేదాన్ని కూడా అంటే 20కి 20 చేస్తామంటే అక్కడ కాదు, ఎందుకంటే అక్కడ మీకు టైం అలో చేయదు అనమాట. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకే ఉన్న మోడల్స్ ఉన్న కాంటెంట్ను మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్, అది మీరు గుర్తుంచుకోవాలి, రైట్? సరే, మరి ప్రాక్టీస్ చేస్తే ఎలాగో మన సైనిక యాప్లో ఉన్నాయి, దయచేసి డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను, రైట్? మనకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సరే, మరి ఇప్పుడు మనము ఏమేమి చూసుకున్నామండి? ప్రీవియస్ క్వశ్చన్స్, టైం మేనేజ్మెంట్ ఒకటి చూసాము, ప్రీవియస్ ప్యాటర్న్ చూసాము, రైట్? ఇక మనకు వచ్చేసి కరెక్ట్ కాంటెంట్ చూసాము, ప్రాక్టీస్ సెట్ సిరీస్ చూసాము, రైట్? ఇక ఇంకొకటి మీకు చెప్పబోయేది ఏంటంటే లాస్ట్ పాయింట్ ఏంటంటే పాజిటివ్ థింకింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అది మనం గుర్తుంచుకోవాలి. పాజిటివ్ థింకింగ్ మనము గుర్తుంచుకోవాలి, వెరీ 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 ఇంపార్టెంట్. ఈ పాజిటివ్ థింకింగ్ అనేది లేకపోతే, ఇవన్నీ వేస్ట్, నువ్వు ఏం చదవలేవు, ఏమి చేయలేవు, అసలు నీ థాట్లో అసలు ఇలాంటి చదవాలనే ఆలోచన ఉండదు, వేరే వేరే పనులకు వెళ్ళిపోతూ ఉంటావు. పాజిటివ్ థింకింగ్, ఎస్ నేను చేయాలా, చేస్తే నేను చదివితే వస్తుందిరా జాబు, రాకుండా అడిగిపోతుంది, జాబ్ వస్తుంది. పాజిటివ్గా ఉండండి, జాబ్ వస్తుంది, ఎవడు ఎంతన్నా చదవనివ్వండి, ఎన్ని మార్కులైనా రావండి, నాకు 10 మార్కులే రాని ప్రాక్టీస్ టెస్ట్లో అయినా కూడా నేను పోయి ఎగ్జామ్ రాస్తా, మంచిగా రాసేదానికి నేను ప్రయత్నం చేస్తా అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మీరు డెవలప్ చేసుకోవాలండి. ఇది టిప్ కాదు, మీరు డెవలప్ చేసుకోవాల్సిన యాటిట్యూడ్. గాడ్ నోస్, ఎవరికి తెలుసు అండి, మీకు ఒకవేళ రేపు ఈ 26,000 52,000 పోస్టులు అయితే ఏంటి పరిస్థితి? అప్పుడు మీరు అరే 26,000 కదని సరిగా చదవకపోతే అవే 26 నుంచి 52,000కు వెళ్ళి మీ కట్ ఆఫ్లో 2 మార్కులు 3 మార్కుల్లో మిస్ అయితే ఏంది పరిస్థితి? అప్పుడు బాధపడతారు, నిజంగా చెప్తున్నా. అందుకే ఇలా నెగటివ్ థింకింగ్, తక్కువ పోస్టులు ఉన్నాయి, క్వశ్చన్ పేపర్స్ డెప్త్ వస్తాయి, ఇంకా నేను చదవలేదు, ఇవన్నీ పక్కన పెట్టి పాజిటివ్గా థింక్ చేసి చదువు ప్రాక్టీస్ అనేది చేసుకున్నారంటే ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ రాగలుగుతుంది. సో ఈ వీడియోలో ఇంతకంటే ఎక్కువ చెప్పేది ఏమి ఉండదండి, మీ టైం కూడా నేను ఎక్కువ వేస్ట్ చేయదలుచుకోలేదు. సో నాకు థాట్ అనిపించింది, ఒకసారి మీకు ఇది షేర్ చేసుకుందాము, షేర్ చేసుకుని కాస్త మీ మైండ్లో కొంచెము చదవాలి అనే ఒక ఎఫర్ట్స్ను కాస్త మొలకెత్తిద్దాము అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి కాంటెంట్తో పాటు మంచి మంచి వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. Thank you very much. నచ్చితే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.